పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఒక అధికారి పెట్రోలింగ్లో ఉండడం జరుగుతుంది. అలాగే సబ్ డివిజన్ పరిధిలో కూడా ఒక ఎస్ఐ ప్రతిరోజు నైట్ రౌండ్స్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో ధర్మారం ఎస్ఐని కూడా ఐదో తారీఖు నాడు పెట్రోలింగ్కు రాత్రి నియమించడం జరిగింది. ఆయన విధుల్లో భాగంగా జనరల్గా పెట్రోలింగ్ అనేది సబ్ డివిజన్ పెట్రోలింగ్ కానీ స్టేషన్ పెట్రోలింగ్ కానీ రాత్రి పది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఆయన ధర్మారం నుంచి కొన్ని బందోబస్తు డ్యూటీలు ముగించుకున్న తర్వాత రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో విలేజ్లు తిరుక్కుంటూ పెట్రోలింగ్ గస్తీ తిరుగుతూ పెద్దపల్లి వైపు రావడం, వచ్చే క్రమంలో కూడా దాదాపు ట్వెల్వ్ థర్టీ ఆ ప్రాంతంలో ఆ రోడ్డుపై ఒక ఆటో దానికి కర్టెన్స్ వేసుకొని ఉండడం, అనుమానాస్పదంగా ఆటో కనిపించటంతో ఎస్ఐ యూనిఫామ్లో ఉండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను దేవేందర్ను, బొంపల్లికి సంబంధించినటువంటి వ్యక్తి, అతడు ఆటో నడుపుతూ ఉంటాడు, అతన్ని ప్రశ్నించడం జరిగింది. సమాచారం అప్పుడు ఎస్ఐ ఇమీడియట్గా అతన్ని పికప్ చేసుకొని పోలీస్ స్టేషన్ పెద్దపల్లి పరిధికి వస్తుంది కాబట్టి తీసుకొని వచ్చి పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి హ్యాండ్ ఓవర్ చేయడం, అట్లాగే దరఖాస్తు ఇచ్చే క్రమంలో కూడా అతన్ని పికప్ చేసుకునే క్రమంలో కూడా ఆయన భార్య కూడా కొంతమేరకు తన భర్తను విడిపించుకోవాలనే ఒక ఆలోచనతోటి కొద్దిగా పోలీసుకు అగనెస్ట్గా మాట్లాడడం, అబ్యూజివ్ లాంగ్వేజ్లో మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక మహిళ కాబట్టి ఆమెను, ఆమె పిల్లలను మీరు రేపు పొద్దున రండి, మీ ఆయన ఎక్కువ మాట్లాడిండు, అతను తీసుకొని పోలీస్ స్టేషన్లో మేము అప్పచెప్పినామని చెప్పి చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్ పెద్దపల్లిలో కూడా ఎస్ఐ కానీ అంటే ధర్మారం ఎస్ఐ కానీ ఏమి ఇబ్బంది పెట్టినటువంటి అంశం లేదు. దాదాపు రాత్రి రెండు గంటల ప్రాంతంలో హాస్పిటల్లో జాయిన్ అయిందనే ఇన్ఫర్మేషన్ తెలిసింది. త్రీ ఫిఫ్టీ త్రీ ఒక పబ్లిక్ సర్వెంట్కు ఫోర్స్ఫుల్గా అతని యొక్క విధులకు ఆటంకం కలిగిస్తే చట్టరీత్యా ఏదైతే చర్య తీసుకుంటుందో అదే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఆ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఈ దళితులకు సంబంధించిన విషయాలు కానీ ఇంకేమైనా ఇతరత్ర సంబంధించినటువంటి విషయాలు కానీ ఏ అధికారి నోటీసులకు రాలేదు.
హండ్రెడ్ పర్సెంట్ మహిళలకు పక్షపాతంగా వ్యవహరించాలనే ఉద్దేశంతో she teams అయితేనేమి, హాకై ప్రోగ్రామ్స్ అయితేనేమి, మొత్తం సబ్ డివిజన్ పరిధిలో మన సర్కిల్ పరిధిలో భద్రత పెంచాలనే ఉద్దేశంతో ఒక నిఘా నేత్రాల ప్రాజెక్ట్ అయితేనేమి, వీటన్నిటిని తీసుకొని ప్రజలకు దగ్గరయ్యి పనిచేయాలనే ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి క్రమంలో ఇలాంటి ఆరోపణలు రావడం అనేది చాలా బాధాకరం. ఇది కరెక్ట్ అయినటువంటి అంటే పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైనా కూడా అధికార యంత్రాంగం ప్రజలకు సేవ చేసే క్రమంలో జరిగేటువంటి వాటికి ఏమైనా ఇబ్బందులు జరిగినప్పుడు నిజంగానే సబ్ ఇన్స్పెక్టర్ ఏమైనా తప్పు చేసిండు, పోలీసు ఏ అధికారి ఏ స్థాయి అధికారి తప్పు చేసినా కూడా అధికార యంత్రాంగం ఉంది, హైరార్కీ ఉంది, ఒక క్రమానుగత శ్రేణి ఉంది. ఒక ఎస్ఐ తప్పు చేస్తే సిఐ ఉంటాడు, సిఐ తప్పు చేస్తే ఏసీపీ ఉంటాడు, ఏసీపీ తప్పు చేస్తే ఇంకా పై వాళ్ళు ఉంటారు. ఈ రకంగా ఏ స్థాయిలోనైనా కూడా న్యాయం పొందేటువంటి అవకాశం ఉంది. నేను ప్రజలకు కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైనా చిన్న అంశం కాగానే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడము, ఇతరులకు ఆటంకం కలిగించడం కూడా సరైనటువంటి చర్య కాదు. మీరు పిటిషన్ ఇచ్చిన తర్వాత, మీ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ కనుక న్యాయం జరగకపోతే, విచారణ జరగకపోతే ఫర్దర్గా ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప ఒకేసారి పోలీస్ అధికారి కానీ ప్రజలు కానీ ఎవరైనా కూడా ఈ సమాజం నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఎవరి వర్షన్ విన్నా కూడా దాని మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విచారణ చేస్తే జరిగే వరకు ఓపికగా ఉంటే బాగుంటుందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే ఈ అంశంలో ఇంకా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి కూడా ఇంతకుముందు నేర చరిత్ర ఉంది. త్రీ not టూలో ఆయన ఇంతకుముందు ఇన్వాల్వ్ కావడం కూడా జరిగింది. అతనిపై ఇంకొక త్రీ ట్వంటీ ఫోర్ రెండు బాడీలీ అఫెన్సెస్, ఒకటి మర్డర్ కేసు, ఇంకొక కేసులో కూడా నేర చరిత్ర కూడా ఉంది. ఈ కేసు విచారణలో ఉంది. ఈ విచారణ కూడా ఏఎస్పి నేను కూడా డైరెక్ట్గా సూపర్వైజ్ చేయడం జరుగుతుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు ఫర్దర్గా తీసుకునే అది లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐ ఏ టైంకు అక్కడికి పోయిండు, ఎందుకొరకు అక్కడికి పోయిండు, ఎందుకొరకు ఈ సంఘటన జరిగింది, వాళ్ళు రోడ్డు మీదకి రావడానికి గల కారణం ఏంది, అన్నీ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ తెలుసుకున్న తర్వాత పూర్వపరాలు విచారించిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది తప్ప ముందస్తుగా ఊహించుకొని ఇతన్ని రేపు అరెస్ట్ చేస్తారు, ఎల్లుండి వాళ్ళని అరెస్ట్ చేస్తారు అనేది లేదు. అరెస్ట్ అనేది మ్యాండేటరీ కాదు ఏ కేసులో కూడా. పూర్తి స్థాయి విచారణ అయిపోయిన తర్వాతనే ఎవరినైనా కూడా అరెస్ట్ అనేది ఉంటుంది. కొన్ని కేసులలో పర్టికులర్గా ఇన్వాల్వ్ అయిన వ్యక్తిని అదే రోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది తప్ప మిగతా వ్యక్తులను మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఇన్వాల్వ్మెంటు, వాళ్ళ యొక్క పూర్వపరాలు పరిశీలించిన తర్వాతనే ఒక నిర్ణయానికి రావడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చివరగా ఎవరైనా కూడా సమాజంలో ల్యాండ్ ఆర్డర్కు సహకరించాలని, చట్టాలను గౌరవించాలని, ఎన్ఫోర్స్ చేసే క్రమంలో కూడా ఈగోలకు పోవద్దని, సహకరించేది ఉంటే సమాజం క్రమ పద్ధతిలో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.